నీ సెల్లు కనపడుతుంది, తీయండి నాకు ఒక నిమిషం, ఒక నిమిషం.
నమో వెంకటేశాయ. ఈరోజు
ఫోన్లో సెల్.
బొప్పూడి వెంకటే బొప్పూడి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి మరియు శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానముల యొక్క దివ్య వనములను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీని గురించి దేవాదాయ శాఖ వారు, శ్రీ సత్యసాయి సేవా సమితి పల్నాడు విభాగం వారి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులు
అవి కొంచెం కింద కానీ.
ఎనిమిది మంది, రిటైర్డ్ జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు ఒకరు, మరి ఇతర జిల్లా అధికారులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, దేవాదాయ శాఖ నుంచి, మరి మన జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి అలాగే ఈ వనమహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటడం జరిగింది. ఈ దేవాలయ భూమిలో గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు కూడా వచ్చి ఈ వనమహోత్సవంలో పాల్గొని వారు చెట్టు నాటడం జరిగింది. ఈ గ్రామ భక్తులు బోరు వేయించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా చక్కగా సజావుగా సాగడానికి, ఈ చెట్లు ఏపుగా పెరగటానికి కోసం బోరు కూడా వేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ వనమహోత్సవంలో నక్షత్ర వనము, రాశి వనము.